హాయ్ ఫ్రెండ్స్, నేను సిచ్చాను. ఈరోజు నేను flax seeds అండి, ఇవి అదే అవిసె గింజలు అంటారు కదా, దాంతో పొడి చేసుకొని ఇలా మనం అట్ల మీద వేసుకోవచ్చు, రైస్లో కలుపుకొని తిన తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ముందుగా నేను కరివేపాకు ఒక కప్పు అండి, కరివేపాకు వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక కప్పు కరివేపాకు, అదే కప్పుతోటి అరకప్పు మినపప్పు, అలాగే కప్పు శనగపప్పు అండి, అదే కప్పుతో శనగపప్పు, ఎండుమిర్చి మీకు టేస్ట్కి తగ్గ ఎండుమిర్చి వేసుకొని నేనైతే ఇరవై మిరపకాయలు వేసుకున్నాను. వేసుకొని వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అవిసె గింజలు కూడా వేయించుకోవాలండి. ఇలా వేయించుకునేటప్పుడు మనకి నువ్వుపప్పు ఎలా టపాటపా పేలుతుందో ఇవి కూడా అలా వేగాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, హైలో పెట్టి వేయించుకోకూడదు. హైలో పెడితే మాడిపోతుంటాయి. ఇలా సిమ్లో పెట్టుకొని మనం వేయించుకున్న నాడు అది చక్కగా అన్నీ పొంగుతాయి. పొంగాయి అనుకోండి మనకి మిక్సీ చేసిన టేస్ట్ బాగుంటుంది. మీరు ట్రై చేయొచ్చు. అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పు, చింతపండు నిమ్మకాయ అంత చింతపండు కూడా మనం ఆ పెనంలో ఆ వేడిగా ఉంటుంది కదా పెనం, అందులో ఒకసారి వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ వేడికి చింతపండు కూడా వేడెక్కుతుంది. వేడెక్కింది అనుకోండి మనకి ఇది ఇంగువ అండి. ఇంగువ నేను ఎల్జీ ముద్ద ఇంగువ తీసుకున్నాను, అది కూడా అందులో పడేసాను. వేడి వేడెక్కింది అనుకోండి కొద్దిగా మనం మిక్సీ చేయడానికి బాగుంటుంది, పొడిలాగా అయిపోతుంది. ఇది చింతపండు కూడా వేడెక్కింది అనుకోండి, పొడిగా ఉందనుకోండి, అప్పుడు మనకి చింత పొడి పాడవదు. చింతపండు మెత్తగా తడిగా ఉందనుకోండి, మనం మిక్సీ చేసుకున్నాక ఆ చింతపండు తడిగా ఉంటే పొడి బేగా ఎక్కువ రోజులు ఉండదు, పాడైపోతుంది. అందుకే ఒకసారి వేయించుకోవాలండి చింతపండుని. ఇలాగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అది ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని కడిగేసి ఆరబెట్టిన మిక్సీ జార్ అండి, తడి ఉండకూడదు మిక్సీ జార్కి. అందులోనే మనం వేయించిన ఉల్లిపాయలు వేయించి సారీ వేయించిన మిరపకాయలు, కరివేపాకు, అందులోనే టే టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేయించుకున్నాం కదా, ఆ ఉప్పు ఇందులో వేసుకోవాలి. చింతపండు కూడా నిమ్మకాయ సైజు చింతపండు కదా, అది కూడా ఇందులో వేసుకోండి. మిక్సీ అవ్వడానికి బాగుంటుంది మెత్తగాని. ఆ ఇంగువ కూడా అందులో వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్సీ చేయండి. మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి. ఒకసారి మిక్సీ అయ్యాక అందులోనే వేయించిన శనగపప్పు అవి ఉన్నాయి కదా, మనం వేయించుకున్న శనగపప్పు కూడా అందులో వేసుకోండి.
ఇవన్నీ చల్లారాకే చేయండి, లేకపోతే మిక్సీ పాడైపోతుంది. ఇలా వేయించుకొని మిక్సీ చేసుకొని ఒకసారి ఒకసారి మిక్సీ అయ్యాక ఇందులోనే మనం ఈ సీడ్స్ ఉన్నాయి కదండి, అవిసె గింజలు, అవి కూడా ఇందులో వేసుకొని మెత్తగా పొడి ఆడేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిదని అంటున్నారు అందరూని. కాబట్టి మీరు రైస్లోకి రోజుకి రెండు ముద్దలు తినండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంది. వేసుకుని తినండి. ఇది ఇడ్లీకి కూడా నంచుకొని ఇడ్లీ కారం పొడి కింద కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకొని ఇలా మిక్సీ చేసుకొని మనం ఒక డబ్బాలో ఎందులోకి స్టోర్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, లాస్ట్లో కొద్దిగా పసుపు వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఇంకోసారి మిక్సీ చేసుకోండి, ఎందుకంటే అంతా కలుస్తుందని. చూసారా, మనం గా నేనైతే గాజు సీసాలో స్టోర్ చేసుకున్నానండి. అంటే గాజు సీసా వల్ల మనకి వాసన అది పోదు, టేస్ట్ బాగుంటుంది. అలాగా అదే ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా
అంతేనండి, ఎంత టేస్టీ అయినా
అవిసె గింజల పొడి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.